ఎస్సీల విద్యాభివృద్ధి కోసం శ్రేష్ట పథకం వరం లాంటిది. దారిద్ర్య రేఖకు దిగువనున్న ఎస్సీల విద్యాభివృద్ధి కోసం భారత ప్రభుత్వం ఎన్టీఏ శ్రేష్ట పథకం తీసుకురావడం జరిగిందని శ్రేష్ట పథకం తల్లిదండ్రుల సంఘం రాష్ట్ర కార్యదర్శి నరసింహరాజు తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని జిల్లా విద్యాశాఖ కార్యాలయం దగ్గర విలేకరులతో రాష్ట్ర కార్యదర్శి నరసింహరాజు, జయన్న మద్దిలేటిలు మాట్లాడారు.
నేనైతే తీసుకుంటా.
2022వ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్రేష్ట అనే విద్యా పథకం కేవలం ఎస్సీ విద్యార్థుల కోసమే ఉన్నది. ఈ ఎస్సీ విద్యార్థులు నేషనల్ వైడ్గా ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇది జాతీయ స్థాయిలో అత్యున్నతమైన జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారా ఎన్నుకోబడతారు. ఈ పిల్లలకు అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన అన్ని రాష్ట్రాలలో, భారతదేశం మొత్తంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో సీట్లు అలాట్ చేయడం జరుగుతుంది ర్యాంకింగ్ బట్టి. ఇప్పుడు సమస్య ఏమొచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ 20 వలన స్థానికత కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ జీవో నంబర్ 20 ఉద్దేశం ఏంటంటే, 9th, 10th, inter first year, second year ఎక్కడైనా ఏదైనా అవుట్ ఆఫ్ స్టేట్లో చదివితే వీళ్ళు నాన్ లోకల్గా గుర్తించబడుతున్నారు. దీనివలన వీళ్ళు కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా ఎన్నిక అయినప్పటికీ, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం అయినప్పటికీ, స్థానికత కారణంగా వీళ్ళకు మంచి ర్యాంక్స్ వచ్చినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో నాన్ లోకల్గా పరిగణించబడటం వల్ల వీళ్ళ ప్రతిభ మరుగున పడిపోతుంది. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన పథకం ఉద్దేశం పూర్తిగా నిర్వీర్యమైపోతుంది. దీంట్లో మన ప్రధాన డిమాండ్ ఏంటంటే, డిమాండ్ అన్న దానికన్నా మా అభ్యర్థన ఏంటంటే, సార్, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. ఈ పథకం నుండి కేవలం ఓన్లీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పిల్లలు మాత్రమే సెలెక్ట్ అవుతున్నారు. వీళ్లకు జాతీయ స్థాయిలో పరీక్ష ద్వారా ఎన్నుకోబడినారు కాబట్టి రాష్ట్రంలో కనీసం ఎస్సీ పిల్లల వరకైనా మీరు ఈ ఎగ్జామ్షన్ ఇచ్చి ఎస్సీలకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, తర్వాత హాస్టల్ వసతులు కల్పించి వీళ్ళని విద్యా పథకంలో అభివృద్ధి పథంలోకి నడిపించాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు నరసింహరాజు. నేను విద్యా ఉద్యోగ ఉపాధి ఒక సంస్థలో మెంబర్గా ఉన్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శ్రేష్ఠ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అసోసియేషన్లో ప్రధాన కార్యదర్శి.
Okay, thank you.